Korea స్కూల్లో దర్శిత్ ఫస్ట్ డే రోజు ఓపెనింగ్ సిరామని జరిగింది. చాలా బాగా జరిగింది. హలో అందరికీ, welcome back to Aadhyasri Korea vlogs. Darshith first day అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడైతే అంతా డెకరేషన్ చేసేసి ముందు క్లాస్ పెద్ద క్లాస్ వాళ్ళు థర్డ్ ఫోర్త్ క్లాస్ వాళ్ళు అయితే వచ్చి కూర్చునేసినారు. ఇంకా చిన్నపిల్లలు అయితే తీసుకొస్తున్నారు మేడము, క్లాస్ టీచరు, దర్శిత్ వాళ్ళ క్లాస్ టీచరు. వాళ్ళని తీసుకువచ్చేసి వీళ్ళ దగ్గర అయితే ఈ పిల్లల దగ్గర వాళ్ళకి బొకేస్ ఇప్పించి welcome చెప్తారనమాట. చాలా బాగా జరిగింది. ఫుల్ వర్షం ఫస్ట్ డేనే అనమాట. ఫుల్ వర్షము, వర్షంలోనే ఇంకా గొడుగులు ఎత్తుకొని అయితే మేము వెళ్ళాము. ఇంకా దర్శిత్ క్లాస్ టీచరు వచ్చినారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒకరినొకరిని కుర్చీలో అయితే కూర్చోబెడుతున్నారనమాట. ఇంకా పిల్లలందరూ వచ్చి కూర్చునేస్తారు. ఇక్కడ కొరియా స్కూల్లో మనం అడ్మిషన్ తీసుకోవాలంటే డిసెంబర్లోనే తీసుకోవాలా, లేదంటే మనకు అప్పుడు ఫిబ్రవరిలో అంటే అసలు చెప్పరు. డిసెంబర్లో అడ్మిషన్ తీసుకుంటే మనకి కన్ఫామ్ అయిందా లేదా అనేది వాళ్ళు జనవరి ఫస్ట్ వీక్లో అట్లా చెప్పేస్తారనమాట. ఇంకా మనం కన్ఫామ్ అయిపోయిన తర్వాత సర్టిఫికెట్లు అన్నీ సబ్మిట్ చేస్తే మన మార్చి ఫోర్ నుంచి స్కూల్ ఓపెన్ అవుతుందన్నమాట. మార్చి నాలుగో తేదీ మన స్కూల్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు హాలిడేస్ కూడా వింటర్ హాలిడేస్ వన్ మంత్ ఇస్తారు, వన్ మంత్ పైన ఫార్టీ డేస్ ఇస్తారు. సమ్మర్ హాలిడేస్ కూడా ఫార్టీ డేస్ అట్లా ఇస్తారనమాట, టూ టైమ్స్ ఇస్తారు. ఇంక ఇక్కడైతే పిల్లల దగ్గరికి వెళ్ళి వీళ్ళు బొకేస్ ఇచ్చి వాళ్ళకందరికీ welcome party ఇచ్చారనమాట, welcome చెప్పారు. ఇక్కడ చూడండి, ఇంకా ఈయన ప్రిన్సిపల్ సార్ అనమాట. ఇంకా వాళ్ళందరికీ బొకేస్ చాలా వీళ్ళే రెడీ చేశారనమాట. ఈ పిల్లలే బొకేస్ రెడీ చేసి వాళ్ళకి ఇచ్చారు. చాలా బాగుంది బొకే కూడా, ఇంతకుముందు మీకు చూపించాను కదా బొకే. కొన్ని పాటలు, రైమ్స్, ఇంకా స్పీచ్ కొంతమంది ఇచ్చారు సార్ వాళ్ళు. లాస్ట్లో అయితే ప్రిన్సిపల్ సారు, హెచ్ఎం వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మాట్లాడరనమాట. చాలా క్లబ్బులు ఉంటాయన్నమాట ఇక్కడ, చాలా వీటిల్లో జాయిన్ అవ్వండి, మీకు అవేర్నెస్ తెలుస్తుంది అనేసి చాలా రకరకాల వాటి గురించి అయితే చెప్పారనమాట. ఇక్కడ ఇవంతా వాళ్ళే ఇంకా పిల్లలందరినీ క్లాస్ రూమ్కి పంపించేసి ఇంకా మా పేరెంట్స్ని మాత్రమే కూర్చొని ఇక్కడైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా అయితే పెట్టారనమాట. ప్రతి ఒక్కటి చెప్పి ఇట్లయితే చెప్పారనమాట. ప్రతి ప్రతి ఒక్క దానికి కమిటీలు అయితే ఉంటాయి. ఆ కమిటీలో జాయిన్ అవ్వండి అని అయితే లింకులు ఇచ్చేసి ఇంకా వాళ్ళే అక్కడే యాప్స్ కూడా ఉంటాయి. ఇంకా సెక్సువల్ అవేర్నెస్ గురించి కూడా క్లబ్ ఉందంట, దాంట్లో కూడా జాయిన్ అవ్వండి అనేసి అయితే చెప్పారనమాట. చాలా రకాలుగా చాలాసేపు అయితే జరిగింది స్పీచు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళి దర్శిత్ వాళ్ళ క్లాస్ రూమ్ దగ్గరికి పిల్లల్ని తీసుకొని అయితే ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరాము. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, బయట అంతా వర్షం, ఫుల్ వర్షం ఫస్ట్ డేనే. ఇంకా మాకైతే అంతా మీటింగ్ అయిపోయిన తర్వాత బయలుదేరేసినాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.